Hi friends, welcome back to my channel. Cap చూసారా, చాలా అందంగా ఉంది కదండి. కాటన్ బ్లౌజ్ పీస్తో క్యాప్ కుట్టానండి. ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, చిన్నపిల్లల్ని బయటికి తీసుకెళ్ళాలన్నా ఫైవ్ సిక్స్ అయినా కూడా కొంచెం ఎండ ఉంటుంది కదండి. ఇంకా అలా చిన్నపిల్లలకి బాగోదు కాబట్టి ఇలా కాటన్ క్యాప్స్ అయితే చాలా బాగుంటాయి. మనం బయట రెడీమేడ్ కొంటాము, అవి కొంచెం హీట్గా ఉంటాయి, చూడ్డానికి అందంగా ఉంటాయి, కానీ హీట్ ఉంటుంది. ప్లస్ యాస్ ఎలాస్టిక్ వచ్చి ఇలా గడ్డంకి వచ్చి ఉంటుంది. పిల్లలు ఇది ఇరిటేషన్గా ఫీల్ అయ్యి ఎర్రగా అయిపోయి గుచ్చుకుంటా అన్నట్లు ఉంటుంది. అలా లేకుండా ఎలాస్టిక్ పైన క్యాప్కే వస్తుందండి, గొంతుకు రాదు. పెట్టేసి మనం పెట్టినా కూడా ఎటు ఇటు కదిలించినా కూడా కింద పడదు. నాలుగైదు క్యాప్లు కుట్టుకున్నామంటే ఎండాకాలం మొత్తం సరిపోతే నెక్స్ట్ ఇయర్ కూడా వాడచ్చు. టెన్ ఇయర్స్ పిల్లలకు కూడా కుట్టుకోవచ్చండి. ఇప్పుడు నేను చేసే కటింగ్ అయితే టెన్ ఇయర్స్ పిల్లలకి చూడండి. చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకి ఇద్దరు చూపించాను. దీంట్లోనే కటింగ్లోనే ఇద్దరికి చూపించాను చూడండి. రెండు నాలుగు పీసులు కలిపి కట్ చేశాను టెన్తో. అది పెద్ద పిల్లలకి వస్తుంది. ఎయిట్ తీసుకున్నాను ఇప్పుడు. One year baby two years బేబీకి వస్తుంది ఇది. రౌండ్ ఎయిట్ తీసుకున్నాను మొత్తము. హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టి మొత్తం రౌండ్ కుట్టేసుకోవాలి. టూ ఇంచెస్ గ్యాప్ మనం తిప్పుకోవడానికి పెట్టుకొని మొత్తం కుట్టేసుకోవాలి. చూడండి, నేను మార్క్ వేస్తున్నాను. అలా హాఫ్ ఇంచుతో కుట్టేసుకోవాలి. క్లాత్ రివర్స్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం తిప్పేస్తే పైకి సీదా రావాలి కాబట్టి రివర్స్లో పెట్టుకోవాలి. చూడండి, ఎలాస్టిక్ వేస్తాం కానీ లోపల ఖర్చు ఎక్కడ కనపడదండి. ఒక్కటే పీస్లోనే క్యాప్ వచ్చేస్తుంది. మనకి ఎక్కడ లోపల పీసులు ఉండడం కానీ పిల్లలకి కుచ్చుకోవడం కానీ అలా ఉండదు. చూడు గమనించండి, ఆ టూ ఇంచెస్ వదిలేసి మిగతా అంతా కుట్టుకోవాలి. చాలా ఈజీ అండి. టైలరింగ్ చేసే వాళ్ళే అని కాదు, అసలు బేసిక్ కూడా తెలియని వాళ్ళు కూడా కుట్టుకోవచ్చు. అంత ఈజీగా కుట్టుకోవచ్చు. క్యాపు రెడీమేడ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎక్కడ లోపల పీసులు కనపడవు, పిల్లలకి కుచ్చుకోవు, చల్లగా ఉంటుంది. ఇలా రౌండ్ కుట్టిన కుట్టుకున్న తర్వాత ఖర్చులు పెట్టేసుకోండి, ఎందుకంటే రౌండ్ బాగా నీట్గా తిరుగుతుంది. తిప్పేసుకొని నేను ఫస్ట్ చూపించింది టెన్ ఇంచెస్ అయితే దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ పిల్లలకి, టెన్ ఇయర్స్ వరకు పిల్లలు కూడా క్యాప్ అది అవుతుందండి. ట్యూషన్ అందుకు వెళ్తూ ఉంటారు కాబట్టి అలా పెట్టుకోవడానికి. ఇది వన్ ఇయర్ బేబీకి టూ ఇయర్స్ బేబీకి సరిపోతుంది. నేను ఫస్ట్ బొమ్మకు పెట్టి చూపించాను కదండి, అంత సైజ్ తల అయినా సరిపోతుంది. చూసారా, నేను ఇక్కడ నేను కుట్టిన బాబుకి కొంచెం తల చిన్నగా ఉంది కాబట్టి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. మీరు టూ అండ్ హాఫే తీసుకోండి, ఇంకొంచెం పెద్దగా వస్తుంది. నేను త్రీ ఇంచెస్కి పెడుతున్నాను చూడండి రౌండ్. ఇలా రౌండ్ అంతా పెట్టేసుకోవాలి.
ఎలాస్టిక్ కోసం అన్నీ అదే పక్కన తీసుకోవాల్సిన అవసరం లేదు, ఒకే పీస్లోనే క్యాప్ వస్తుందండి. ఎంత ఇలా కాటన్ పీసెస్ డిజైన్లో మంచిగా దొరుకుతాయి. అసలు మనం కుట్టామని ఎవ్వరు అనుకోరండి, రెడీమేడ్ ఉన్నట్టే ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది నీట్గా. ఇంకా మోడల్స్ వస్తాయండి క్యాప్స్. అవి మొత్తం తలంతా కవర్ అయి ఉంటుంది, చెమట పట్టేస్తుందని. ఇదైతే బాగుంటుంది, ఇట్లా ముందరికి ఉంటుంది, ఎండ తగలదు, ప్లస్ గాలి తోలుతుంటుంది. ఈ క్యాప్లు బాగుంటాయి ఎండల కాలం. చిన్న ఎలాస్టిక్ తెచ్చుకోండి, చిన్నది. ఇదైతే కుచ్చుకోదు, రౌండ్ తెచ్చుకోవద్దండి, ఇలా దెబ్బదే తెచ్చుకోండి. ఎలాస్టిక్ పట్టు ఏమైనా ఒక హాఫ్ ఇంచు అవతలకి పెట్టి కట్ చేసుకోండి. కట్ చేసుకోవద్దండి, కట్ కుట్టుకోవాలి. అలా లైన్ వేసుకుని లైన్ వేసుకుంటే బాగా ఎక్కడ పక్కకు పోకుండా కుట్టుకోవచ్చు, క్యాప్ నీట్గా వస్తుంది. చూడండి, మనం ఎక్కడైతే ఫస్ట్ రెండించులు వదిలేసుకున్నామో అదే ప్లేస్లో ఇక్కడ ఎలాస్టిక్ ఎక్కడానికి ఇక్కడ కూడా ఒక సైడ్ ఆ లాస్ట్ సైడ్ మాత్రం వదిలేసుకోండి కొంచెం, మధ్యలో మొత్తం కుట్టేసుకోండి, ఎందుకంటే అక్కడ ఎలాస్టిక్ ఎక్కించుకోవాలి కాబట్టి. మొత్తం రౌండ్ అంతా ఎంత ఉందో కొలుచుకుంటే మనకు ట్వంటీ ఫోర్ వచ్చిందండి. ట్వంటీ ఫోర్లో నేను థర్టీన్ తీసుకున్నాను ఎలాస్టిక్, మిగతా అంతా కుచ్చు వచ్చేసింది. థర్టీన్ తీసుకుని సరిపోతుంది. ఈ ఎలాస్టిక్ కుచ్చుకోదండి, మీరు ఇదే తీసుకోండి. మొత్తం అంతా అది ఎక్కడైతే ఉందో అక్కడ మొత్తం ఎక్కించేసుకోవాలి. ఎక్కించుకొని రెండు వైపులు బయటికి తీసేసి ఇలా కుట్టు పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు క్యాప్ చాలా చాలా ఈజీ అండి, ఐదు నిమిషాలు అయిపోతుంది. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు, ఎవరైనా కుట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక టెన్ మినిట్స్ బయటికి వెళ్తున్నాము, క్యాప్ లేదంటే అప్పుడప్పుడైనా కుట్టుకోవచ్చు పిల్లలకి. అంత బాగుంటుంది, అంత ఈజీగా ఉంటుంది. చూడండి, మనం ఏదైనా ఫ్లవర్ చేసి పెట్టుకుంటే ఇంకా చాలా అందంగా ఉంటుంది. నేను ఎల్లో ఉంది ఇందులో అనేసి నేను ఎల్లో పెడుతున్నాను, ఇది దీనికి బాగుంటుంది అనేసి. గ్రీన్ పెడదాం అనుకున్నాను, కానీ ఎల్లో బాగుంది అనేసి ఎల్లో పెడుతున్నాను. చాలా బాగుంది చూడండి. కింద కట్టడానికి ఎలాస్టిక్ అయితే పిల్లలు అస్సలు పెట్టుకోరండి, తొందరగా పీకి పక్కన పడేస్తారు. ఇదైతే తీసుకోలేరు, బాగుంటుంది, చల్లగా కూడా ఉంటుంది, కాటన్తో ఉంటుంది కాబట్టి. ఇది సూది వేసుకొని సూదితో కుట్టేసానండి నేను. అసలు రౌండ్ కుట్టు ఒక రౌండ్ కట్ చేసుకొని కుట్టడం వస్తే చాలండి, క్యాప్ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత ముద్దుగా ఉందో, ఎంత అందంగా ఉందో చూడండి. ఈ బొమ్మ తలమైన ఉన్నట్లు ఉంటుంది అంత, అంటే త్రీ ఇయర్స్ పిల్లలకు కూడా సరిపోతుంది. చూడండి ఎంత అందంగా ఉంది కదా, చాలా బాగుంది కదా. నచ్చితే నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.